Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ పల్లి చింతకాయ తొక్కు పచ్చడిని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. రైస్కే కాదు, టిఫిన్ రెసిపీస్కి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళదాం. టేస్టీ పల్లి చింతకాయ తొక్కు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక బాండిల్ పెట్టేసుకుందాం. ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలి. అప్పుడే పప్పు లోపల భాగం కూడా బాగా వేగుతుంది, పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేయించుకొని స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత పొట్టు తీసేసి రెడీగా పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే బాండిల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాం. నేను ఇక్కడ ఒక 8 పచ్చిమిర్చి, ఒక 8 ఎండుమిర్చి తుంచేసి వేస్తున్నానండి. మీరు కావాలంటే పూర్తిగా పచ్చిమిర్చినైనా వేసేసుకోవచ్చు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మిర్చినంతా వేయించేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత ఒక 2 పెద్ద టమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాం. టమాటో ముక్కలు ఇలా బాగా మెత్తబడేంత వరకు వేయించేసుకొని స్టవ్ ఆపేసి కొద్దిగా చల్లారనిద్దాం. ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలని పొట్టు తీసేసి వేసేసుకోవాలి. వేయించి పెట్టుకున్న టమాటో, పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా వేసేసుకుందాం. పచ్చి చింతకాయ తొక్కుని ఒక హాఫ్ కప్పు వేస్తున్నానండి. చింతకాయ తొక్కు పచ్చడి మనం సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కాబట్టి ఎక్కువ సాల్ట్ వేసేసుకొని తయారు చేసుకుంటాం కదా, అందుకే సాల్ట్ అవసరమైతేనే చూసుకొని వేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా హాట్ వాటర్ను వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకున్నాక ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఒక్కసారి మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేసామంటే సరిపోతుంది. ఉల్లిపాయల్ని మరీ మెత్తగా మిక్సీ పట్టకుండా కొంచెం పలుకులుగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు పచ్చడికి పోపును పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసుకుందాం. ఒక పావు కప్పు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకోవాలి. ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు తీసేసి కొంచెం అలా కచ్చా పచ్చాగా దంచేసి వేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేసామంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది పచ్చడిలో.
పోపు అంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి మిక్సీ పట్టుకున్న పల్లి చింతకాయ పచ్చడిని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ ఏమైనా తక్కువైందా అన్నది చెక్ చేసుకుని తక్కువ అనిపిస్తే టేబుల్ సాల్ట్ను వేసేసుకొని కలిపేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే చింతకాయ పచ్చడిలో ఉన్న సాల్టే సరిపోయిందండి. చూశారు కదండి, కమ్మనైన పల్లి చింతకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్కే కాదు, ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలా టిఫిన్ రెసిపీ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.